హలో అండి, నేను Aruna Nandagiri. కోకిల చూడండి. ఇక ఈరోజైతే పొద్దున్నే కోకిల వచ్చింది. ఎంత చేసిన జూమ్ వస్తలేదు ఎందుకో. కొంచెం అబ్జర్వ్ చేస్తే తోక దగ్గర చూడండి రౌండ్గా ఉంటుంది. కాకికైతే అట్లా ఉండదు, అదొక్కటే తేడా. చూడండి చిలకలు లేచిపోయినా అక్కడ ఒకటి ఉన్నట్టుంది అంతే. ఇక్కడిది కూడా వెళ్ళిపోయింది. ఎటు వెళ్ళినాయో ఇప్పటిది ఇప్పుడే అవి చూడండి వెళ్ళిపోయింది. అక్కడైతుంది, ఇంకా అక్కడ బిల్డింగ్ మీద ఉంది చూడండి. అయితే ఈ పులిచింత చెట్టు మీద చాలా రామచిలుకలు కోకిలలు చాలా ఉంటాయి. సరే మరి మనం పనులు అయితే చేసుకుందాం. ఇక ఇప్పుడే మన పూజ సంపూర్ణమైంది. ఇక బయటకు వెళ్దాం మరి. ఇక ఈరోజైతే బ్రేక్ఫాస్ట్ దోశ వేస్తున్నా, మరి పచ్చడికైతే రెడీగా పెట్టిన. ఇక షూట్ చేయలే, తొందర తొందరగా ఉండి అందుకే ఇక పెడతలేను.
అండి మనం తయారు చేసుకున్న వడియాలు ఇట్లా ఎండిపోయినాయి. ఇవి ఇప్పుడు ఒక కవర్లను లేకుంటే బాక్సులను పెట్టుకొని దాచుకోవచ్చు. ఒక రెండు మూడు రోజులు అట్లనే ఆరనియ్యాలి. ఆరిన తర్వాత ఇంకా ప్యాక్ చేసుకోవచ్చు. కవర్లో పెట్టి ప్యాక్ చేసి పెడితేనైతే వన్ ఇయర్ వరకు కూడా ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచుకుంటే ఎంత తాజాగా అంటే ఇప్పుడు చేసినామా అన్నట్టే ఉన్నాయి. ఇక బాక్స్లో అయినా పెట్టి పెట్టుకోవచ్చు. అప్పుడప్పుడు ఎండ కొట్టినప్పుడు తీసి ఆరబెట్టుకుంటారు అని కూడా చెప్పిండ్రు. అట్లా కూడా ఆరబెట్టుకోవచ్చు ఇష్టం ఉంటే. ఇంకా మనం అన్నీ ఎక్కువ చేయం కదా. నేనైతే కొన్ని బాక్స్లో పెట్టి ఉంచుతా వర్షాకాలం వచ్చేదాకా ఉండేటివి. మిగతాయి కొన్ని ప్యాక్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టిన. ఇప్పుడు మనకు ఫ్రిడ్జ్ కూడా ఖాళీగా లేదు. అట్లా ఇంకా అన్ని అందులో పెట్టేసరికి ప్లేసే లేకుండా అవుతుంది. ఇక ఇవి నేను ఇవి తీసుకున్నాను నిన్నైతే. ఇట్లాంటిది ఇడ్లీ తీసుకునేది మన దగ్గర ఉండే పెద్దది ఉంది, అది ఎక్కడుందో దొరుకుతలేదు. సరే దీంతో రెండు విధాల ఉపయోగం ఉంది. మనం ఇడ్లీ సర్వ్ చేసుకోవడానికి ఇట్లా తీసుకొని పెట్టుకోవచ్చు. తర్వాత పాపడా చేయాలంటే కూడా మనం ఆయిల్ వేసి ఇట్లా పట్టి రివర్స్ చేసుకోవచ్చు. మళ్ళీ తీసిన తర్వాత కూడా ఆయిల్ కొంచెం కూడా లేకుండా మంచిగా వస్తుంది. ఇదైతే అట్లా ఉపయోగపడుతుంది. నేను మొన్న ఒకసారి తీసుకుందాం అనుకున్నా, మనకు ఉంది కదా మళ్ళీ ఎందుకు అనుకున్నా, పోతే మనది అసలు దొరుకుతూనే లేదు. ఇది సెవెంటీ నైన్ రూపీస్ ఉంది. ఇక ఇదొకటి మన పోపేసుకునేది కొంచెం పాత పాతగా అయింది, అందుకని ఇది ఒకటి తీసుకున్నా. ఇక ఆమ్లెట్ వేసుకోవచ్చు, పోపు వేసుకోవచ్చు. ఇవైతే స్టిక్కర్లు తీసేసి వాడాలి కాబట్టి. ఇక టీకి కూడా ఇప్పుడు మొన్న మన ఇల్లు రిపేర్ జరిగేటప్పుడు ఇట్లాంటిది ఇంకొకటి హ్యాండిల్ ఊడిపోయింది, ఇంకా అది పక్కకి వేసినాం. అందుకని ఏదైనా రెండు రెండు ఉంటే కొంచెం మనకు యూజ్ఫుల్ ఉంటుందని ఇవైతే తీసుకున్నాం. తర్వాత ఇంకా పప్పులు, గోధుమ పిండి, రవ్వ, చక్కెర, ఇడ్లీ రవ్వ, అయ్యో చాలా కొన్నాం అన్నీ. ఇంకా నేను షూట్ చేయలే, ఎందుకంటే అక్కడ ఎక్కువ టైం అయింది, ఇంకా ఏం షూట్ చేయలే నేను. ఇక సర్ఫు, హ్యాండ్ వాష్లు, ఇక సబ్బులు, అబ్బా ఎన్నో. ఇక అక్కడికి వెళ్ళినామంటే మనం పది వస్తువులు కొందామని మైండ్లో పెట్టుకుని పోతాం, ఇరవై ముప్పై వస్తువులు కొందాం. అదైతే కొంచెం అనిపిస్తుంది ఒక్కొక్కసారి మనం అట్లా డిమార్ట్కైనా పెద్ద సూపర్ మార్కెట్లకి దేనికైనా ఇట్లాంటి ఎక్స్ట్రా కొనాల్సి వస్తుంది. ఇంకా కేకులు, చాక్లెట్లు రకరకాలు. అయితే ఇది ఇప్పుడు మనం వంట అయిన తర్వాత వేడిగున్న స్టవ్ మీద పెట్టి ఉంచినట్టయితే కొంచెం హీట్ కాగానే స్టిక్కర్ ఊడొస్తుంది. ఇదైనా ఇదైనా అట్లా చేయాలి. చేసిన తర్వాత మరి వాడుకోవచ్చు. ఆల్రెడీ తోమి పెట్టిన నేనైతే. ఇక్కడ చూడండి, ఒక్క కప్పు రైస్కు ఆరు కప్పుల నీళ్ళు వేసినాం. ఇక ఉడుకుతుంది, మొత్తం టోటల్గా ఉడుకుతూ ఉంటుంది. ఈ లోపల ఇది పెట్టిన నుండి ఉడుకుతూనే ఉంది. ఆ లోపల రైస్ అయింది. ఇక ఇప్పుడు కర్రీ కూడా చేస్తున్నా. మరి మన నూకల పూస కోసమని ఇలా నువ్వులు, ఓమ, ఉప్పు, కారం అంతే, ఇంకేం వేయద్దు. మంచిగా కలపాలి. మంచిగా కలిపి పావుతోటి కవర్ మీద పిండాలి. కాకపోతే ఇక టైం పడుతుంది, చల్లారాలి. ఇది చల్లారే లోపు మనకు వంటలు చేస్తున్నా కదా, ఈ చల్లారడానికి టైం పడుతుంది కాబట్టి దీన్ని పక్కకు పెడదాం. పక్కకు పెట్టి మరి మన అన్నం అయింది కానీ కూర చేసుకుందాం. చేసిన తర్వాత ఇక ఇది కవర్ మీద పెడదాం, మరి చల్లారుతుంది. టోటల్గా కలిసిపోయింది. ఇక దీన్ని సైడ్కి పెట్టేద్దాం. చారు పోపు వేస్తున్నా, అక్కడ శామగడ్డ పులుసు ఉడుకుతుంది, ఇక్కడ కారపప్పు ఉడుకుతుంది, ఇక్కడ చారు పోపు వేస్తున్నా. ఇక ఇక తొందరగా వడియాలు పెట్టాలి. విపరీతమైన చెమటలు ఇక వంట రూమ్లు ఉంటాయి సమ్మర్లో. అసలు వంటలు ఎక్కువసేపు చేయాలనిపించదు. ఒక చారు అయినట్టే సూపర్గా రెడీ అయిపోయింది చారు. ఇక అన్ని టేబుల్ మీద సర్దిన తర్వాత చూపిస్తా. మనం తయారు చేసిన ఇంట్లో తయారు చేసిన వడియాలు, సూజీ వడియాలు ఇట్లా డ్రై అయిపోయినాయి. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకుందాం. ఇక చూడండి ఎంత చక్కగా వచ్చింది చూడండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత తక్కువ చేసి పెట్టుకోవాలి.
ఈరోజు మరి మన వంట రెడీ అయిపోయింది చూడండి, శామగడ్డల పులుసు. సమ్మర్లో మనకు పులుసు కూరలు అంటేనే భలే అనిపిస్తుంది, నాకైతే బాగా నచ్చుతుంది. ఉల్లిగడ్డలు కూడా కొన్ని ఎక్కువ చేసుకుంటే ఇంకా మస్తు ఉంటుంది. ప్లెయిన్ రైస్, పప్పు ఇక చూడండి మంచి పప్పు, పప్పు తర్వాత చారు, ఇక పప్పు చారు పెరుగు, ఇవి మనం తయారు చేసుకున్న సూజీ వడియాలు. ఇక లంచ్ తర్వాత తినడానికి ఫ్రూట్స్. మరి ఇప్పటికీ మన లంచ్ వరకైతే ఈ పని ఇట్లా ఉంది, అసలైన పని వేరే ఉంది. ఇక మా వారికి లంచ్ పెట్టుకుంటూ మరి మిగతా పనులు కంటిన్యూ చేస్తా చూపిస్తారండి. ఇక చూడండి, మనం నూకల పూస తయారు చేసుకోవడానికి ఉడకబెట్టి పెట్టినాం కదా, ఇప్పుడు దీన్ని పావులో పెట్టి ఒత్తుదాం కవర్లో.
ఇప్పుడు మనం తయారు చేసిన నూకల పూస మిక్స్ రెడీగా ఉంది. ఇక చూడండి, పూస పూస పావు. దీనిలో ఏం వట్టి తడి వాటర్ ఇట్లా పెట్టిన అతుక్కోకుండా అంతే. ఇక చూడండి, గోరువెచ్చగా ఉంది. అప్పుడు మనం చేసి పెట్టినాం కాబట్టి గోరువెచ్చగా ఉంది, లోపల కొంచెం వేడిగానే ఉంది. మళ్ళీ ఇట్లా అనుకోవాలి అని. డిజైన్ అని ఏం లేదు, మామూలుగా ఇట్లా ఎత్తే ఆరిపోతుంది అంతే. ప్రత్యేకించి డిజైన్ రావాల్సిన అవసరం ఏం లేదు. కొంచెం.
నూకల పూస పెట్టుడైంది, రేపు మళ్ళీ చూద్దాం. ఇక ఇప్పుడైతే దాదాపుగా ఏడున్నర అవుతున్నట్టుంది. పౌర్ణమి చంద్రుడు ఎంత బాగున్నాడు చూడండి. ఇక నిన్న పౌర్ణమి అయింది కానీ ఈరోజైతే చాలా బ్రైట్గా వచ్చిండు. మరి కొంతసేపు చంద్రుడిని చూసుకుంటూ ఇక్కడ నిల్చుంటా. మరి ఈరోజైతే ఇంతే, రేపు ఒక మంచి విడిదిటి మళ్ళీ కలుద్దాం. చంద్రుడిని చూడంగానే చిన్నప్పటి జ్ఞాపకాలన్నీ గుర్తుకొస్తున్నాయి మరి.